ఏం చేస్తా ఉంటారు బాబాయ్ మీరు?
మేము కూలి పని చేసి బతుకోలేము.
ఏం ఏం పని చేస్తారు కూలి పని అంటే?
కూలి పని మట్టి పని మట్టి పని చేసుకోండి సార్ మేము. అది అది మా మా లేబర్ మేము. అది మా లేబర్ కాబట్టి పెద్ద ఉద్యోగస్తులు అంటారు రా చేసిన మా
ఏంది మరి అన్నం ఎలా ఉంటుంది మీకు?
మంచిగా ఉంది. మా అన్నం కానీ చేయకూడదు, ఉద్యోగస్తులు అంటున్నాడు చేసిన దానికి తప్పు లేదు. అన్నం తింటే ఓడి తినొచ్చు. అది అది
ఏం మరి ఇచ్చే క్వాంటిటీ సరిపోతుందా మీకు? మరి అన్నం సరిపోతుందా?
సరిపోతుంది. ఎక్కువ సార్ కొంచెం మేము ఐదు రూపాయలు పెట్టి తింటామండి, పెట్టి తింటాం, తప్పేముంది దానికి.
ఇంకొక ఐదు రూపాయలు పెట్టి తింటారు.
అది కాదు, మనకు సార్ ఐదు రూపాయలు సరిపోతుంది మాకు. చిన్న ఇప్పుడు నేను చిన్నవాడిని ముసలాను అనుకో నాకు సరిపోద్ది. ఏ కుర్రోడు అనుకో ఇంకో ఐదు రూపాయలు తింటాడు తింటాడా, తప్ప పెట్టకుండా ఉండరు.
ఇంకొక ఐదు రూపాయలు తింటాడు.
కానీ వర్కులు మాత్రం చక్కగా నీట్గా పెట్టమని చెప్పు. అది చెప్పండి నీట్గా చేయమని చెప్పి వాళ్ళు కోపాడుతుంది చెప్పాను.
వర్కర్లు మాత్రం కొంచెం నీట్గా పెట్టమని.
అది అదే సీనియర్ పైన లేబర్ మీద కోపడుతుంది.
ఓకే ఓకే
అది ఏ అంటారు ఏ అంటారు వాళ్ళు, ఏ అంటే పరటలు కొంత కోపడతాం.
సరే, అది అది వేరే.
అది మాది పరవట కడప జిల్లా మాది, కోపడుతుంది మా అది. ఏ అంటే మాకు కోపం అది, ఆ కోపం అది.
ఏ అంటే కోపం వస్తుందంట.
కానీ తట్టి వెళ్ళిపోతుంది అంతే. లేకపోతే అనుకోండి మనకు ఏం కాదు అది.
సరే ఓకే. ఇక్కడ మీకు రోజువారీ కూలి ఎంత వచ్చింది బాబా?
మాకు ఎనిమిది వందలు కూలి వస్తాడు, ఎనిమిది వందలు కూలి ఇస్తారు మాకు, ఎనిమిది వందలు ఇస్తారు పనులు బట్టి ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఇస్తారు.
ఏడు వందలు ఎనిమిది వందలు ఇస్తారు. పనిని బట్టి ఎనిమిది వందలు కూలి రోజు ఉంటుందా పనులు మరి మీకు?
అది ఒక రోజు ఉండదు, ఒక రోజు ఉండదు. అది అట్లా లెక్క మా లెక్క. అది
మరి ఎనిమిది వందలు సరిపోతున్నాయా నీకు? మరి
మాకు సరిపోయి మంచి పొజిషన్ సరిపోద్దా? నాకు ఖర్చు ఉండలే, రోజు రెండు ఖర్చు అవుతుంది సార్ నాకు. అది
ఏంది రెండు వందలు ఖర్చు ఏముంది ఇంకా?
ఇప్పుడు ఐదు రూపాయలు అన్నం తినిపోయినా ఏదో మళ్ళీ అది మళ్ళీ ఏడు కాడ గవర్నమెంట్ కట్టద్దు మనం కనుక. అది అబద్ధమైన మాకు ఖర్చు లేదు. మా లైఫ్లో అబద్ధమైన మేము ఇక్కడ కాదు, ఏ శాతమైన అబద్ధమైన మేము అని అబద్ధం మీరు అంటున్నారు కానీ మేము మనం అది
సరే అయితే ఈ అన్నాన్ని అసలు బాగుంటలేదు అంటున్నారు, పెట్టే బాగుంటలేదు అంటున్నారుగా.
ఎవరు అన్నం కామంటోళ్ళు తినిపోతారు సార్. అది కామంటి కోటోళ్ళు తినిపోతున్నారని అన్నం బాగా అనకూడదు అది. కానీ అందరూ అంటే అది అది అడగండి, అది ఆ పాయింట్ రావాలి. కానీ అన్నం బాగాలే అనకూడదు, అది తప్పు.
సరే అసలు ఈ అన్నం ముష్టితో పోలుస్తున్నారు బాబాయ్, మరి ముష్టి అంటున్నారు ఈ అన్నాన్ని కొంతమంది నాయకులు.
అది ఎవరు వాళ్ళు పెద్ద పెద్ద కోటీశ్వర్లు అన్నాడు. మేము లేబర్ లెక్కలు మాకు మాకు అందమే ఆనందం. అది పాటలు కూడా ఉన్నాయి కదా, రామారావు పాటలు పాడినాం అన్నీ ఉన్నాయి అని అనకూడదు. కానీ కానీ అంటే మేము సీనియర్లు మేము కూడా కాదు, కానీ మాకు చర్చి వచ్చింది మా మా తిని మేము తింటాం. అది మా అన్నం పెట్టిపోతే మా తింటాం అది అంతేదా.
అంటే ఇప్పుడు అన్నం ఇలా పెట్టడం కరెక్టే అంటారా? అన్నం పెట్టడం కరెక్ట్ కాదు, వాళ్ళ సోమరిపోతులను చేస్తున్నారంట.
అసలు తీసే అన్నంగా తీసే ఒప్పుకోము, అసలు పోయిన తీసే ఒప్పుకోవాలి మేము. మళ్ళీ పెట్టించింది మేము, మాకు మెంటల్ లేచి పెట్టించాము. మళ్ళీ అది ఎరుగు పెట్టించిన తింటున్నాం మేము. కానీ ఈ అన్నం తీసేసి తీసేసేసిండు. నువ్వు నేనని కాదు నువ్వని కాదు, ఎవడు తీసేసిండు దరిద్రుడు, వాడే బాగుపడతారా? అన్నం చేతికి అన్నం పెట్టి తీసేయకూడదు, తప్పు అది.
అంటే జగన్మోహన్ రెడ్డి నేను పుట్టిందే, నేను పెరుగుతుందే పేదల కోసం అంటాడు కదా.
మనకు పని లేదన్న అది ఒక వారు జగనన్న కాదు అనకూడదు. కానీ అన్నం పెట్టి దేవుడు తల్లి, అన్నం పెట్టింది మా తల్లి. జగన్ పెట్టినా జగన్ పెట్టినా అందరూ మేము తల్లికి పెట్టినామా, ఎవరికైనా పెట్టినామా, ఆపకి పెట్టినామా, అన్నీ లెక్కలు అంటే రూల్స్ చాలా ఉంది అది. సరే వాళ్ళ పార్టీలు పెట్టుకుని పార్టీ మన పని కాదు అది. మాకు ఉన్నది పార్టీ మా మేము చూసుకోవడము. ఈ అన్నకి తీసేస్తే ఒప్పుకోము అస్సలు.
ఒప్పుకోను అంటారు.
మాకు హైకోర్టుగా ఢిల్లీ శపథం ఒప్పుకోడు ఆయన.
ఒప్పుకునే పరక్కే లేదు ఈ ఆపే సైడ్.
ఒప్పుకోడు. అసలు తీసేసినా కూడా పెట్టేసిండు, పక్కన పెట్టిండు. మా అదే లెక్క అది.
ఓకే బాబా.
అది మా డ్యూటీ అది.